Nellore జిల్లా ఏఎస్పేట మండలం జ‌మ్మ‌వ‌రం గ్రామంలో gadapa gadapaku మ‌న ప్ర‌భుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మ‌కూరు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి పాల్గొన్నారు. గడప గడపకు వెళ్లి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు వివరించడంతో పాటు వారి సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. సంక్షేమం, అభివృద్ధి ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే సాధ్యమైందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం సర్టిఫికేట్లను అందజేస్తోందన్నారు. నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగాలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Razole society chairman Kalluru Prabhakar Reddy, cooption సభ్యులు సందానీ బాషా, మైనారిటీ నాయకులు షౌకత్ అలీ, తహసీల్దార్ రమణరావు, ఎంపీడీఓ పరిపాలనాధికారి శ్రీనివాసులు, జిలానీ బాషా, షబ్బీర్ బాషా, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు జ‌మ్మ‌వ‌రం పంచాయతీలో మన గడప గడప కార్యక్రమం జరుగుతుంది.
Total welfare schemes and
దాదాపు ఈ గ్రామానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పది కోట్ల తొంభై లక్షలు రకరకాల సహాయం అందించారు మన ప్రభుత్వం. ముఖ్యంగా ఈ కార్యక్రమం మన గ్రా గడప గడప కార్యక్రమం ద్వారా ఇంత పంపించిన డబ్బులు ప్రతి కుటుంబానికి అందుతున్నాయా లేదా, పెట్టిన వ్యవస్థ సచివాలయం కానీ వాలంటీర్ వ్యవస్థ అందరికీ అందుబాటులో ఉందా లేదా, వీళ్ళ ద్వారా ప్రజలందరూ బాగుపడుతున్నారా లేదా అని చెప్పేసి మనం కూడా చూడడానికి అవకాశం ఈ గడప గడప. నిజంగా చూస్తే ప్రతి ఇంటికి ఇప్పుడు జరిగినట్టు జగనన్న మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు చేసిన పెట్టిన పథకాలు కానీ పెట్టే చేసిన కార్యక్రమాలు కానీ ప్రతి ఇంటిలో ఎంత సహాయపడ్డామని చెప్పేసి ఎన్ని రకాలుగా అందరూ కొంచెం బాగుపడ్డారని చెప్పేసి చూడడానికి మాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ చూస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఏం చేయగలుగుతాం మన ఊరికి అని చెప్పేసి ప్రతి నెలకి మన ముఖ్యమంత్రి గారు కూడా తెలియపరుస్తున్నాం. దాదాపు ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అయితే సచివాలయం తిరగడం జరిగింది. ముఖ్యంగా చిన్న చిన్న కారణాల వల్ల ఎవరెవరికి ఈ పథకాలు ఆగిపోయి ఉన్నాయో, అర్హత ఉండి రాకుండా ఉన్నాయో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు సురక్ష అనే కార్యక్రమం పెట్టారు. ఒక నెల రోజులు వాలంటీర్లు అందరూ ఇంటికి పోయి ప్రతి ఇంట్లో ఒక పదకొండు సర్టిఫికేట్స్ వల్ల ఎవరికైనా ఇబ్బంది ఉందనేది తీసుకొని వాళ్ళకు ఒక టోకెన్ నెంబర్ ఇచ్చి ఒక నెల రోజుల్లోనే మళ్ళీ సచివాలయంలో కార్యక్రమం పెట్టి సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. దాదాపు మన ఆత్మకూరులోనే లక్ష సర్టిఫికేట్లు ఇచ్చారా?
సార్ ఇది జ‌మ్మ‌వ‌రంకి సంబంధించి సురక్ష ప్రోగ్రామ్
టోటల్గా లక్ష సర్టిఫికేట్లు నాకు ఇచ్చున్నారు. మొత్తం ఇన్ని సర్టిఫికేట్లు ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రజలందరికీ అందేటట్టు ఈ కార్యక్రమం వల్ల జరిగింది.
పదిహేను వందల నలభై ఆరు సార్.
రెండో సమస్య మన ఆత్మకూరులో వచ్చి రెవెన్యూ సమస్య అనేది ఒక సమస్య ఉంది. దానికి మొన్నే మన మంత్రి గారు వచ్చారు. మీ ద్వారా అందరికీ తెలియపరచాలి ఏంటంటే, ముఖ్యంగా మీకు రెవెన్యూ సమస్య ఏమున్నా కానీ ప్రజలకి మీ వాలంటీర్కి వీఆర్ఓకి చెప్పించి మీ సచివాలయంలోనే ఒక అర్జీ రూపంగా ఒక పుస్తకం పెట్టున్నాం.
ఆ పుస్తకంలో మీరు పెడితే దాదాపు వచ్చే నాలుగు నెలల్లోనే మీ రెవెన్యూ సమస్య తీర్చేదానికి అవకాశం ఉంది. కలెక్టర్ గారు ఎంతో సహాయపడి ప్రతి పదిహేను రోజులకు ఒక మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్లో మీరు పెట్టే సమస్యలన్నీ గురించి డిస్కషన్ చేస్తూ దానికి ఇమ్మీడియట్గా ఒక రెండు వారాల్లోనే పరిష్కారం చేసేటట్టు వ్యవస్థ తీసుకొచ్చాం. అది మీ అందరి ద్వారా తెలియాలిగా తెలియపరచాలి కాబట్టి చెప్తున్నాను. రెండోది వచ్చి హౌసింగ్. హౌసింగ్ కూడా దాదాపు ఇప్పుడు పదివేలు ఇల్లు అయితే శాంక్షన్ అయి ఉన్నాయి. మొన్న మీటింగ్లో సొంత స్థలాలు ఉండే వాళ్ళకు కూడా తొందరలోనే పర్మిషన్ ఇవ్వడానికి కూడా వ్యవస్థ తీసుకొస్తున్నాం. మీరు సపోజ్ సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునాలనుకుంటున్నారంటే మీ సచివాలయంలో వాళ్ళకి మీ పేరు చెప్పేసి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని తొందరగానే ఒక నెల లోపలలోనే మీ పర్మిషన్ వచ్చేటట్టు మేము చూస్తాం. ఈ రెండు వ్యవస్థలు మీరు అందరి ప్రజలందరికీ తెలియపరచాలి. మూడోది ఉద్యోగాలు. ఉద్యోగాల గురించి కూడా దాదాపు ఇప్పుడు రెండు జాబ్ మేళాలు అయిపించున్నాం. మూడో జాబ్ మేళా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ పెడుతున్నాం. ఇప్పటికే మూడు వేలు ఉద్యోగాలు దాకా తీసుకొచ్చాం. ఈ జాబ్ మేళాకు కూడా ప్రయత్నం చేస్తున్నాం. మూడు వేలు తప్పకుండా అయితే రెండు వేలు ఉద్యోగాలు తీసుకురావడానికి తప్పకుండా జరుగుతుంది. ఈసారి మాత్రం ప్రతి గ్రామంలో ప్రతి సెంటర్లో మన పోస్టర్లు పెట్టడం కానీ, ఆటోల ద్వారా అందరికీ తెలియపరచడం కానీ, లేకపోతే మీ మీడియా ద్వారా అన్న అందరికీ ఈ వార్త చేర్చేటట్టు ఈ అవకాశం తీసుకొని మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు ఇప్పుడు ఆరు వేలు ఉద్యోగాల దాకా తీసుకొస్తున్నాం. కానీ ఇప్పుడు దాకా ఎంటర్ అయింది వెయ్యి మంది కూడా కాలేదు. ఇంకా ఎన్నో ఐదు వేలు ఉద్యోగాలు ఊరినే దారుణంగా ఇక్కడికి వచ్చి ఫిల్ చేయలేకపోతున్నాం. కానీ అయితే ప్రతి గ్రామంలో తిరిగేటప్పుడు ఉద్యోగం లేకుండా చాలా మంది ఉన్నారు. అందుకే వాళ్ళకి అందరికీ ఈ వార్త తెలియపరచాలని చెప్పి మీ ద్వారా చెప్తున్నాను. లాస్ట్ ముఖ్యంగా మన ఆత్మకూరికి కూడా మొన్న నిన్నే సీఎం గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కోరడం ఏంటంటే ఇమ్మీడియట్గా ఒక పెద్ద ఇండస్ట్రీ మన ఆత్మకూరు తీసుకొస్తే మనకుండే ప్రజలకి, అంటే మనకుండే అందరు చదువుకుంటున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు అవసరం కాబట్టి మళ్ళీ బయట పోకుండా మన ఊర్లోనే ఉద్యోగం కలిగించేటట్టు ఈ వ్యవస్థ తీసుకురావాలని ఒక థౌజండ్ ఏకర్స్ ఫ్రెష్గా కేటాయించమని చెప్పేసి ఒక పెద్ద ఇండస్ట్రీ తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా మన ఓఎస్డీ గారికి చెప్పారు. ఇది రాబోయే రోజుల్లో తప్పకుండా జరుగుతుంది. మన జనరల్ హాస్పిటల్లో కూడా కొత్త ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కూడా ఒక ప్రపోజల్ పెట్టమన్నారు. అదే కాకుండా బయట నుంచి కొన్ని వచ్చి కొన్ని దానాలు చేసేవాళ్ళు ఐటీఐలో సంఘంలో ఐటీఐ కట్టడానికి కొత్త ఐటీఐ బిల్డింగ్ కట్టడానికి కూడా నిన్నే ప్రపోజల్ చెప్పి అప్రూవల్ కూడా ఇచ్చారు. ఇన్ని చేస్తున్నాం కాబట్టి తప్పకుండా నేనేం భావిస్తున్నానంటే ప్రజల యొక్క నిర్ అంటే ఆలోచన కానీ మన సీఎం గారికి అందజేశాం. ఈసారి మాత్రం ఆయన అనుకున్నట్టు one seventy five and one seventy five తప్పకుండా వస్తుంది. Thank you very much.